Hi friends, welcome to my channel. ఈరోజు స్టోరీ. ఒక వేసవి కాలం ఒక చిన్న చీమ చాలా బిజీగా ఉండేది. అది ప్రతిరోజు కష్టపడి ఆహారం స్వీకరిస్తూ ఉండేది. పక్కనే ఉన్న మిడత మాత్రం ఆటలు ఆడటం, పాటలు పాడుతూ కాలక్షేపం చేసేది. ఒకరోజు మిడత చిన్న చీమను చూసి ఇలా అనింది.
ఏం చీమ, ఎందుకు అంత కష్టపడుతున్నావు? వేసవిలో ఆహారం ఎక్కడైనా దొరుకుతుంది కదా, బాగా ఎంజాయ్ చేద్దాం
వేసవి మొత్తం అని చెబుతుంది. చీమ నవ్వి,
ఇప్పుడు ఆహారం ఉంది, కానీ చలికాలం వచ్చేటప్పటికి ఆహారం దొరకదు, అందుకే ఇప్పుడే స్వీకరిస్తున్నా అని
చీమ చెప్తుంది. మిడత నవ్వింది.
ఆ చలికాలం కోసం ఇప్పటి నుంచే పని చేస్తావా? ఇప్పటి కోసం జీవించాలి
అని మిడత నవ్వుతుంది. రోజులు గడిచాయి. వేసవి ముగిసింది. చలికాలం వచ్చింది. అప్పుడు భూమి అంతా మంచుతో కప్పబడి ఉంది. తిండి దొరకడం చాలా కష్టంగా మారింది. ఆ సమయంలో మిడత ఆకలితో బాధపడుతుంది. ఏమీ ఆహారం దొరకలేదు. చివరికి అది చీమ ఇంటికి వెళ్ళి చీమ తలుపులు తట్టింది.
మిడత, నాకు ఆహారం లేదు, చాలా ఆకలిగా ఉంది, దయచేసి నాకు కొంత ఆహారం ఇస్తావా అని చీమని అడిగింది.
చీమ అడిగింది, వేసవి మొత్తం
నువ్వేం చేశావు అని.
మిడత నెమ్మదిగా, నేను
ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ కాలం గడిపాను అని చెప్తుంది.
చీమ పలికింది.
అందుకే నేను చెబుతున్నా, ముందే ఆహారం స్వీకరించుకొని ఉంటే ఈ రోజు ఇలా బాధపడాల్సిన అవసరం వచ్చేది కాదు కదా అని. మనం పని చేస్తేనే బతకగలం అని మిడతకి చెప్తుంది.
అయినా చీమకి చాలా మంచి మనసు ఉంది. అది స్వీకరించిన కొంచెం ఆహారం మిడతకి ఇస్తుంది. మిడతకు తినేటప్పుడు అర్థమైంది కష్టం విలువ. ఆ తరువాత నుంచి మిడత కూడా ప్రతి వేసవిలో కష్టపడి ఆహారం స్వీకరించుకుంటుంది. ఈ కథ నీతి: ఎప్పుడూ కష్టాన్ని నమ్ముకుంటే వేరొకరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు.